ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. వారఫలాలు.
మేషరాశి ఫలితాలు.
మేషరాశి వారికి అనుకూల గ్రహాలు శుక్రుడు, రవి, బుధుడు, రాహువు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. నిరుద్యోగులు చేస్తున్న విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి. మీరు ఊహించిన సమస్యలు మీ ముందుకు వస్తాయి.
మంచి సౌకర్యవంతమైన నూతన గృహం కొనుగోలు చేస్తారు. మీ సొంత నిర్ణయాలతో ముందుకు సాగుతారు.
మీ కుటుంబంలో ఆదరణ, ఆప్యాయత పెరుగుతుంది. నూతన గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేసే ప్రయత్నాలు వాయిదా వేసుకుంటే మంచిది. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉంటాయి. మేషరాశి వారు చేయవలసిన శాంతులు: నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం. మేషరాశి వారు చేయవలసిన పూజలు: శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు.
వృషభ రాశి వారికి అనుకూల గ్రహాలు శుక్రుడు, గురువు, శని 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త మందకొడిగా సాగుతాయి.
ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఉన్నత పదవి లభిస్తుంది.
కుటుంబంలో తగాదాలు, గొడవలు అవుతాయి.
ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు.
రావలసిన సొమ్ము సకాలంలో అందుతుంది. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. వృషభ రాశి వారు చేయవలసిన శాంతులు: కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. వృషభ రాశి వారు చేయవలసిన పూజలు: ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆకుపూజ చేసిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు.
మిథున రాశికి అనుకూల గ్రహాలు బుధుడు, కుజుడు, కేతువు, చంద్రుడు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త ఆలోచించి నిదానంగా జాగ్రత్తగా చేయాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఆర్థికంగా, కుటుంబ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. బంధువులను, సోదరులను కలుసుకొని వివాహం గురించి చర్చిస్తారు.
సమాజంలోని ప్రముఖుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు.
కుటుంబ బాధ్యతలు మరింత పెరుగుతాయి. మీ పెద్దరికం నిలబడుతుంది. శత్రువుల ద్వారా వస్తున్న ఇబ్బందులను తొలగిపోతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులను, సోదరులను కలుసుకొని వివాహ విషయం గురించి చర్చిస్తారు. మిథున రాశి వారు చేయవలసిన శాంతులు: గోధుమలు దానంగా ఇవ్వడం. మిథున రాశి వారు చేయవలసిన పూజలు: ఆదిత్య హృదయం పారాయణం చేసిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు.
కర్కాటక రాశికి అనుకూల గ్రహాలు శుక్రుడు, ఒక్క గ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త ఆలోచించి నిదానంగా జాగ్రత్తగా చేయాలి. మీరు చేస్తున్న వృత్తి ప్రశాంతంగా నడుస్తుంది. ఆరోగ్యానికి ఇబ్బంది లేదు. మీ సంతానం విజయాలు సాధిస్తారు. స్వతంత్ర వృత్తుల వారికి శ్రమ అధికం అవుతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు విదేశీ ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. దూర ప్రాంతం నుండి కీలక సమాచారం అందుకుంటారు.
ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిళ్లు ఎక్కువ అవుతాయి. కర్కాటక రాశి వారు చేయవలసిన శాంతులు: కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. కర్కాటక రాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు.
సింహరాశి అనుకూల గ్రహాలు చంద్రుడు, శుక్రుడు, రవి, గురువు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. మంచి సౌకర్యవంతమైన నూతన గృహం కొనుగోలు చేస్తారు. ఇతరుల సహాయ సహకారాలతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. అదృష్టం వరిస్తుంది. మీ ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. మీకు మేలు చేస్తున్న వారికి సహాయ సహకారాలు అందిస్తారు. సంతోషం పెరుగుతుంది.
అదృష్టం వరిస్తుంది. కార్యసిద్ధి కలుగుతుంది. అన్ని రంగాల వారికి అనుకూలతలు పెరుగుతాయి.
ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిడులు ఎక్కువ అవుతాయి. సింహరాశి వారు చేయవలసిన శాంతులు: కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. సింహరాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు.
కన్యరాశి అనుకూల గ్రహాలు రాహువు, శుక్రుడు, రవి, బుధుడు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహం అవుతుంది.
ప్రయాణాల వల్ల ధనలాభం కలుగుతుంది. అన్ని విధాల సుఖ సంతోషాలతో ఉంటారు. కుటుంబ బాధ్యతలు చక్కగా నిర్వహిస్తారు. పెద్దరికం నిలబడుతుంది.
వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పురోగతి బాగుంటుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు.
శరీర అనారోగ్య సూచన, జాగ్రత్తగా ఉంటే మంచిది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారుతారు. అనుకూలంగా ఉంటారు. కన్యరాశి వారు చేయవలసిన శాంతులు: కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. కన్యరాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు.
8 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ధనయోగాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మీ కోరికలు నెరవేర్చుకుంటారు. అనుకున్న అన్ని పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో ధైర్యంగా ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. అదృష్టం వరిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చిన్ననాటి స్నేహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు క్రయ విక్రయాలలో మంచి లాభాలు వస్తాయి.
అనేక రంగాల నుండి ధనాదాయం ఉంటుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ఆకస్మిక ధన లాభాలు ఉన్నాయి.
తులారాశి వారు చేయవలసిన శాంతులు: అలచందలు దానంగా ఇవ్వడం. తులారాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ లక్ష్మీదేవిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు.
వృశ్చిక రాశి అనుకూల గ్రహాలు: చంద్రుడు ఒక్క గ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త ఆలోచించి నిదానంగా జాగ్రత్తగా చేయాలి. ధనయోగాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మీ కోరికలు నెరవేర్చుకుంటారు. అనుకున్న అన్ని పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో ధైర్యంగా ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. అదృష్టం వరిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చిన్ననాటి స్నేహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ఆకస్మిక ధన లాభాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు క్రయ విక్రయాలలో మంచి లాభాలు వస్తాయి.
అనేక రంగాల నుండి ధనాదాయం ఉంటుంది. వృశ్చిక రాశి వారు చేయవలసిన శాంతులు: మినుములు, శనగలు దానంగా ఇవ్వడం. వృశ్చిక రాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ దుర్గామాతకు కుంకుమార్చన చేసిన అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశి ఫలితాలు.
ధనస్సు రాశి రాహువు, గురువు, బుధుడు మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగానే ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉండగలుగుతారు. సమయస్ఫూర్తితో మీ లక్ష్యాన్ని చేరుతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. పాత బాకీలు కొన్ని వసూలవుతాయి.
మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. మీ కోపంతో వచ్చిన అవకాశాలను చేజార్చుకుంటారు.
ఉద్యోగస్తులకు పదోన్నతి, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి. పై అధికారుల ఆదరాభిమానాలు కూడా ఉంటాయి. ధనుస్సు రాశి వారు చేయవలసిన శాంతులు నల్ల నువ్వులు, పచ్చ పెసలు దానంగా ఇవ్వడం. ధనస్సు రాశి వారు చేయవలసిన పూజలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు.
మకర రాశి శని, శుక్రుడు, రవి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. కాంట్రాక్ట్ ఒప్పందాలు కుదురుతాయి. మీ సంకల్పం నెరవేరుతుంది. అనుకున్న అన్ని పనులు పూర్తవుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి ఐశ్వర్యవంతమైన జీవితం ఉంటుంది. అనుకున్న అన్ని పనులు పూర్తవుతాయి. బంధుమిత్రులతో అనుకూలతలు కొనసాగుతాయి.
మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎటు చూసినా విజయమే గోచరిస్తున్నది.
అన్ని రంగాల వారు మనశ్శాంతి, సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. ధనుస్సు రాశి వారు చేయవలసిన శాంతులు నల్ల నువ్వులు, పచ్చ పెసలు దానంగా ఇవ్వడం. మకర రాశి వారు చేయవలసిన పూజలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఏకరుద్ర అభిషేకం చేసిన అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు.
కుంభరాశి శుక్రుడు, గురువు, బుధుడు, చంద్రుడు నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ఆర్థికంగా, కుటుంబ పరంగా, ధనపరంగా మంచి పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. మంచి మంచి ఉద్యోగ వార్తలు వింటారు. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ మంచి సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. ప్రశంసలు కూడా ఉంటాయి.
సోదర సోదరుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉండగలుగుతారు.
దూర ప్రాంత ప్రయాణాలున్నాయి. ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం పెరుగుతుంది.
కుంభరాశి వారు చేయవలసిన శాంతులు మినుములు దానంగా ఇవ్వడం. కుంభరాశి వారు చేయవలసిన పూజలు శ్రీ దుర్గామాతను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి ఫలితాలు.
మీనరాశి శుక్రుడు, కుజుడు, కేతువు, చంద్రుడు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. మంచి లాభాలు గడిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభం చేకూరుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల ద్వారా అధిక ధనాదాయం ఉంటుంది.
కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి.
దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి ఆ వ్యాధులు తగ్గి కొంతవరకు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీనరాశి వారు చేయవలసిన శాంతులు నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం. మీనరాశి వారు చేయవలసిన పూజలు శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.